వెన్నుపోటు నాలుగు లక్షల తొమ్మిది వేల ఇరవై ఐదు రూపాయలు ప్రజలకి. ఇంకా ఒక్కటంటే ఒక్కటైనా గత ఐదు కూటమి అభివృద్ధి ఇచ్చిన ప్రతి హామీని నెరవేర్చే కార్యక్రమం తీసుకుంటాం. అది మీరు ఇచ్చేయండి ఆ పిలుపు, మీరు చెప్పండి. రేపు నుంచి జాంపేట కోఆపరేటివ్ బ్యాంక్ వెళ్ళే దారిలో ఓకే అన్న, అంతేనా? ఇంకేనా ఉందా? ఆయనది ఉందా? అని కూడా బయట పెడతారు. ప్రజలు వైకాపాకి తద్దినం పెట్టినా కూడా ఇంకా వాళ్ళకి బుద్ధి రావట్లే. అసలైన వెన్నుపోటుదారుడు ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి. అది గ్రహించే ప్రజలు పదకొండు సీట్లతో కూర్చోపెట్టారు. అయినా కూడా వాళ్ళలో మార్పు అనేది కనబడట్ల. వాళ్ళు చేస్తున్న కార్యక్రమం ఎలా ఉందంటే దొంగే దొంగ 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 అని అన్నట్లు ఉంటుంది. రాష్ట్రానికి పట్టిన పీడ వదిలిపోయింది, ప్రజలు ఆనందంగా ఉన్నారని అనుకుంటా ఉంటే ఇప్పుడు వెన్నుపోటు దినం కింద ప్రజల్లోకి వస్తున్నారు. ఏ అర్హత ఉంది వాళ్ళకి? ఇదంతా కూడా డైవర్షన్ పాలిటిక్స్. ఓ పక్కన మద్యం కుంభకోణంలోని A one, A two, A three, A four మొత్తం అలా నెంబర్లు వెళ్ళే కొద్దీ మొత్తం జగన్మోహన్ రెడ్డి మనుషులు, గుత్తేదారులు. ఇప్పుడు క్వాడ్జ్ ఆ మైనింగ్లో కూడా ఇంకొక అవకతవక బయటపడతా ఉంది, దాంట్లో కూడా మొత్తం జగన్మోహన్ రెడ్డి మనుషులు. వీటన్నిటి నుంచి ప్రజల యొక్క దృష్టి మళ్లించడానికి ఈ వెన్నుపోటు దినమని ఒక కార్యక్రమం చేస్తూ ఉన్నారు. మేము అడుగుతా ఉన్నాం, తల్లి చెల్లిని ఆస్తి కోసం ఇంటిలోంచి నెట్టేసిన జగన్మోహన్ రెడ్డి దానికన్నా పెద్ద వెన్నుపోటు ఉంటుందా? కుటుంబ వ్యవస్థకే మీరు పెద్ద వెన్నుపోటు పొడిచారు. సొంత తల్లిని చెల్లిని ఆస్తి కోసం బయటికి నెట్టేసేశారు. చిన్నాన్నని అది గొడ్డలు వేటు.
ఐదేళ్లలో ఎన్నో అరాచకాలు, వేధింపులు, భయభ్రాంతులు గురి చేశారు. ఈరోజు ప్రజలు స్వేచ్ఛగా మాట్లాడగలుగుతా ఉన్నారు, స్వేచ్ఛగా తిరగలుగుతా ఉన్నారు. సామాజిక న్యాయానికి వెన్నుపోటు పొడిచింది Jaganmohan Reddy. B C, S C, S T, minorities ఆ కార్పొరేషన్ ద్వారా నిధులు వాళ్ళకి వెచ్చించకుండా దారి మళ్లించి బటన్ నొక్కేవాడు. సామాజిక న్యాయానికి వెన్నుపోటు పొడిచింది జగన్మోహన్ రెడ్డి. కార్మికులకి, ప్రజలకి అన్నా క్యాంటీన్ ద్వారా మూడు పూట్ల న్యాయం నాణ్యమైన భోజనం పెడతా ఉంటే మూసేసింది జగన్మోహన్ రెడ్డి కాదా? మెగా డిఎస్సి తీస్తానని రాష్ట్రంలో ఉన్న యువత ఒక జీవితాలతోటి ఆటలాడుకుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాదా? యువతకు అది వెన్నుపోటు కాదా? ఇలా చెప్పుకుంటూ వెళ్తే అనేకమైన అంశాలు ఉన్నాయి. అనేక విధాలుగా వెన్నుపోట్లు పొడిచింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారు. ఈరోజు వారు అది చేసి రేపు వెన్నుపోటు దినం కింద కార్యక్రమాలు చేసుకుంటున్నారు అని అంటే ఆశ్చర్యంగా ఉంది, హాస్యాస్పదంగా కూడా ఉంది మా అందరికీ. ఈరోజు ఒక సుపరిపాలన అందిస్తూ ఉంది కూటమి ప్రభుత్వం. ఆ సుపరిపాలన అందిస్తున్న తరుణంలో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు ఒక పిలిపిచ్చున్నారు. పీడ విరుగుడయింది, జగన్మోహన్ రెడ్డి పీడ విరుగుడయింది అని రేపు కార్యక్రమాలు చేసుకుంటా ఉన్నారు. ప్రజలు ఆనందంగా ఉన్నారు. ఏదైతే కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఇచ్చిన కార్యక్రమాలు ఏదైతే సంక్షేమ కార్యక్రమాల హామీలు ఏదైతే ఉన్నాయో ఒక్కొక్కటిగా అమలు చేసుకుంటూ వస్తూ ఉన్నారు. దాన్ని పురస్కరించుకొని ఒక మంచి పాలన, ఒక పక్కన అభివృద్ధి కార్యక్రమాలు, అవసరమైన చోట్ల అంటే రోడ్లు వేసుకుంటూ పోతా ఉన్నాం, అవసరమైన మౌలిక వసతులు కల్పిస్తూ ఉన్నాం, మరో పక్కన సంక్షేమం చేసుకుంటూ వెళ్తా ఉన్నాం. ఈ రెండు కూడా రెండు కళ్ళుగా ఈరోజు కూటమి ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. ప్రజలు గమనిస్తూ ఉన్నారు, ఆశీర్వదిస్తూ ఉన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారికి అర్హత లేదు, ఈ కార్యక్రమాలు చేసే అర్హత లేదు.
సంవత్సరంగా మీరు చూస్తూ ఉన్నారు బాధ్యతాయుతంగా ఏ విధంగా ప్రవర్తించారు. ఏనాడు ప్రజల పక్షాన వాళ్ళు పోరాడింది లేదు ఈ సంవత్సరం పొడుగునా. అంటే వాళ్ళకి అవకాశం కూడా ఇవ్వలేదనుకోండి కూటమి ప్రభుత్వం. రాజకీయంగా భూస్థాపితం అయినా ఉనికిని కాపాడుకోవడానికి ఇంకా ఏదో ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వాళ్ళ ప్రయత్నాలు ఆలియే, ప్రజలన్నీ గమనిస్తూ ఉన్నారు, హెచ్చరిస్తూ ఉన్నాం. ఇంకా వాళ్ళ యొక్క సైకోతత్వం, వాళ్ళ మనస్తత్వాలు మారట్లే. నారా లోకేష్ గారు ఏ ఏ ముహూర్తాన్ని పెట్టారో కానీ అది సైకో పార్టీ, అందరు సైకోలు అన్నట్లు మొన్న ఎక్కడో చూసాం కార్యక్రమం. కార్యక్రమం జరుగుతూ ఉంటే సైకిల్ని పట్టుకొని దాన్ని అలా తిప్పి తిప్పి నేలకేసి కొట్టేసి సునకానందం. అంటే సైకో మనస్తత్వం మనస్తత్వాలు ఓటమి చూసిన తర్వాత కూడా మార్చుకోవడానికి వాళ్ళ మనసు ఒప్పుకుంట్లా, వాళ్ళ యొక్క ట్రూ నేచర్ ఇంకా అలా బయటకు వస్తానే ఉంటా ఉంది. ఈరోజు సీఎం రిలీఫ్ ఫండే చూడండి, గత ఐదు సంవత్సరాలు ఆనాడున్న ఆరోగ్యశ్రీ పరంగా కాకుండా ఎవరైనా సరే చేతితోటి డబ్బులు పెట్టుకొని ట్రీట్మెంట్ చేయించుకుంటే ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి ఎక్కడైనా ఆదుకున్న పరిస్థితులు ఉన్నాయి గత ఐదు సంవత్సరాలు. అది వెన్నుపోటు. ఈరోజు ఉదాహరణకి కేవలం రాజమండ్రి నియోజకవర్గమే తీసుకోండి, ఇప్పటికీ నూట ఇరవై ఎనిమిది మందికి ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి ఆదుకుంటా ఉంది కూటమి ప్రభుత్వం. చెప్పారు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అతి దగ్గరలో తల్లికి వందనంతో పాటు మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం కూడా అతి దగ్గరలో ప్రారంభించుకుంటున్నామని కూడా తెలియజేస్తా ఉన్నాం. తల్లికి వందనం జూన్ ట్వెల్త్ని పిల్లలకి స్కూల్కి వెళ్ళే సమయానికి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లల అకౌంట్లో కూడా డబ్బేసే బాధ్యత మాది అని మరొక్కసారి తెలియజేసుకుంటూ, రాజమహేంద్రవరంలో జైల్ రోడ్లో మేము ఒక గ్యాలరీ పెట్టాం, ఫోటో గ్యాలరీ ఎగ్జిబిషన్, అమరావతి కళావేదిక అని పెట్టినప్పుడు ఆ రోజున మీ మీడియా వాళ్ళే అడిగారు, కళలకి మంచి ప్రోత్సాహం అందిస్తున్నారని. అంటే కూటమి ప్రభుత్వం ఒక కళలు వేరే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కళలు వేరే. నేను ఆ రోజు చెప్పాను, మరలా చెప్తున్నాను, కూటమి ప్రభుత్వం ఒక కళలు వేరే. కళలు అంటే మా దృష్టిలో కూచిపూడి, భరతనాట్యం, లేకపోతే పెయింట్ వేసేవాడు ఉంటే మంచి కళాకారులు. వాళ్ళ కళలు ఎలాంటివి అంటే గోరంట్ల మాధవ్, ఇంకా ఉన్నారు మంచి జాతిరత్నాలు.
అంబటి రాంబాబు గారు. ఎందుకు ప్రస్తావిస్తున్నానంటే, నిన్న ఒక మహిళ మా ఆఫీస్కి వచ్చారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త ఆవిడ. ఆవిడొచ్చి ఫొటోస్ చూపించి ఒక ఆడియో క్లిప్ ఫోటో చూపించేసరికి జుబుంసంకంగా చాలా చిరాకు అనిపించింది. ఇక్కడ మహిళలు ఉన్నారు కాబట్టి నేను చెప్పలేకపోతున్నాను, కానీ ఆ ఫోటో పెట్టినోడు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భరత్రామ్ అనుచరుడు. సిగ్గు లజ్జలేని లత్కోరుగాళ్ళు వాళ్ళందరూ. ఆ భాష మాట్లాడకూడదు కానీ మాట్లాడాల్సి వస్తుంది. అంటే మహిళలకు ఆ ఫోటోలు పెడుతున్నారంటే. ఆడియో క్లిప్ కూడా విన్నాను, భరత్రామే నిన్ను వేధించమన్నాడు అందుకే వేధిస్తున్నానని. అదే కుడుపూడి సత్యబాబు గారు తీసుకొచ్చారు. వన్ టౌన్ స్టేషన్కి కంప్లైంట్ పెట్టించాను. ఏంటండి దౌర్భాగ్యం? అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాదు, వైఎస్ఆర్సీపీ రాసలీలల పార్టీ. రాజమండ్రి సిటీలోనే ఎన్ని సంఘటనలు. ఒక అమ్మాయి డబ్బులు ఇచ్చింది ఒక వ్యక్తికి, నా డబ్బులు నాకు ఇమ్మని ఇంటికి వెళ్తే చెత్త కొట్టాడు మహిళని. ఆ పార్టీలోనే నాయకుడు ఆ పార్టీలోని మహిళలకి ఇప్పి ఫోటోలు పెడుతున్నాడు. ఆడియో క్లిప్లోనేమో వాళ్ళ పార్టీ నాయకుడు ఎవడైతే ఇక్కడ ఇన్ఛార్జ్ ఉన్నాడో తనే చేయమన్నాడని చెప్తున్నాడు. తను చేయమన్నాడా లేదా వాస్తవం ఎంతవరకు అనేది పక్కన పెడితే, అసలు ఏంటి పార్టీ వాళ్ళు పెళ్ళైన మహిళలతోటి దారుణంగా ప్రవర్తించేది, లేకపోతే ఇంకా అధికారంలో ఉన్న అహంతోటే చంపేస్తాను పొడి చేస్తానని అసభ్యకరంగా మాట్లాడేది, ఇవన్నీ ఒక్కొక్కటిగా వస్తున్నాయి ఈ నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ వాళ్ళు చేసే కార్యక్రమాలు. సిగ్గుపడాలి. ఓ మహిళగా ఆవిడ మా దగ్గరికి వచ్చారు అని అంటే ఆ పార్టీలో మహిళలకి ఇచ్చే ప్రాధాన్యత గౌరవం ఏంటన్నది నాకు అర్థమవుతా ఉంది. వన్ టౌన్లోనే ఎఫ్ఐఆర్ వేయించాం. మరి ఇంకెవడైనా సరే ఏ పార్టీలో ఉన్న మహిళ పట్లైనా ఇలాంటి ఫోటోలు పెట్టినా వేధించినా కఠినమైన చర్యలు ఉంటాయి అనే విధంగా అతని మీద యాక్షన్ తీసుకోమన్నాం. యాక్షన్ తీసుకుంటున్నారు. ఆ రాత్రి నుంచే జంపు, ఒక టీం తిరుగుతూ ఉంది, పట్టుకుంటారు ఈరోజు రేపటికల్లా తప్పకుండా. వాడు చేసిన ఆ చండాలమైన పని వాడు చేశాడా, ఎవరు ప్రేరేపిస్తే అంటే ఆడ ఒక పేరు వాడాడు కాబట్టి నేను చెప్పాను. అతను చెప్పాడా లేదా అన్నది నిర్ధారించుకోవాలి. అంటే వాళ్ళ మాదిరిగా ఏదో ఒకటి వచ్చిందంటే వెంటనే జల్లేయడం కాదు, మేము కూడా కాస్త ఆలోచించి మాట్లాడాలి కాబట్టి అది ఎవరన్నది తెలుసుకొని కఠినమైన చర్యలు ఉంటాయి. ఈ నగరంలో నేను ఎన్నికల ముందు ఇచ్చిన హామీ కట్టుబడి ఈ నగరంలో మహిళలు సురక్షితంగా ఉండాలి, బ్లేడ్ బ్యాచ్, గంజాయి బ్యాచ్ వారి ఆగడాలు తగ్గిస్తానన్నాను, మహిళలకి ఏ విధమైన ఇబ్బంది కలగకుండా చూసుకుంటానన్నాను. అదే కార్యక్రమం గత సంవత్సరంగా చేస్తున్నాను, చేస్తూనే ఉంటాను. ఆ మహిళల్లోని షరతులు ఏమి ఉండవు. వాళ్ళు నా మహిళలు అంటే టీడీపీ, జనసేన, బీజేపీ వాళ్ళే నా మహిళలు నేను అన్నాం. నగరంలో ఎవరైనా ఏ పార్టీలో ఉన్నవారైనా సరే నాకు అందరూ కూడా అక్క చెల్లెళ్ళు అవుతారు. ఎవరు తప్పు చేసినా వాళ్ళ పట్ల ఏ విధంగా అయినా ఎవరితోటైనా ఎవరు తప్పు చేసినా ఆడు ఏ పార్టీ వాడైనా ఒకే విధమైన ట్రీట్మెంట్ ఉంటుందని మీ అందరి సాక్షిగా తెలియచేస్తూ ఆ ఆడియో క్లిప్స్, వీడియోస్ అన్నీ కూడా ఒక ఆల్రెడీ నేను మహా న్యూస్లోని టెలికాస్ట్ అయినట్లుంది. ఇప్పుడు మా వాళ్ళు కూడా బహిర్గతం అతి దగ్గరలో ఒక గంట అరగంటలో అరగంట గంటలో దాన్ని కూడా ఇప్పుడు బయట పెట్టడం కూడా జరుగుతుంది. మీడియా వాళ్ళకి కూడా ఇవ్వడం జరుగుతుంది. అందరికీ నమస్కారం. ఆ నలభై రెండు మందికి చెక్కులు ఇప్పుడు ఇవ్వడం.
అమ్మా వెనక నుంచండి అమ్మ ఒకసారి. అమ్మా రాంబాబు గారు, రామకృష్ణ గారు, రామకృష్ణ గారు,
సార్ ఆపమని చెప్పాను, అలా మధ్యలో వచ్చేప్పుడు ఎవరికి మనం చదివేటప్పుడు ఆపమను. సార్ సార్ ఒకసారి ఎలా చూడండి sir, please sir.
ఒకసారి ఇలా చూడండి sir.
Okay sir, okay sir.